Hello friends, welcome to my channel. ఈరోజైతే మా పెళ్లి రోజు, మే 1. మేము మా పెళ్లి రోజు ఏమేమి చేసామో మొత్తం వీడియోలు అయితే చూపిస్తాను, చూడండి. అలాగే అందరికీ మే డే శుభాకాంక్షలు. ఈ పెళ్లి ఫోటోలు నా పెళ్లి టైంలో అనమాట. అప్పుడు కొద్దిగా సన్నగా ఉండేవాడిని, ఇప్పుడైతే లావు అయ్యాను. అప్పటికి ఇప్పటికి ఫోటోలు చాలా తేడా ఉన్నాయి. ఈ రోజుకి నా పెళ్ళయ్యి 11 సంవత్సరాలు. ఈ 11 సంవత్సరాలు చాలా ఆనందంగా, సంతోషంగా, చిన్న చిన్న గొడవలతో సాగిపోయింది 11 సంవత్సరాలు. మా పెళ్లి రోజుని మా బావోళ్ళు, అంటే మా ఆవిడ వాళ్ళ అన్న వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరితో రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అక్కడ రిసార్ట్కి వెళ్ళి ఒక ఫ్యామిలీ ప్యాక్ అయితే తీసుకున్నాము. ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ తిన్నాక పిల్లలు ఐస్ క్రీమ్ అడిగితే అక్కడ ఐస్ క్రీమ్ అయితే కొన్నాము. స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ తీసుకొని పిల్లలు అయితే చాలా సంతోషంగా తింటున్నారు. చూడండి, బాగా ఎలా చక్కగా తింటున్నారో. అక్కడ నుంచి అయితే సూర్యలంక బీచ్కి అయితే వెళ్ళాము. మా బావ వాళ్ళు వచ్చారు కదా, అందువలన బీచ్ చూపిద్దామని తీసుకెళ్ళాను. ఆ బీచ్లో అయితే ఇప్పుడు కొత్తగా చైర్స్ అవి వేశారు. ఇప్పుడైతే లొకేషన్ అయితే చూడటానికి చాలా బాగుంది. సూర్యలంక చాలా మారిపోయింది. నేను చాలా రోజుల తర్వాత అయితే వెళ్ళాను. ఆ కూర్చోటానికి బెడ్లు అలాంటివి అయితే అన్నీ వేసి చాలా చక్కగా ఉంది. టూరిస్ట్ ప్లేస్ లాగే ఉంది. ఒకసారి మీరు కూడా విజిట్ అవ్వండి, చాలా బాగుందన్నమాట. తర్వాత వచ్చేసరికి మా చిన్న పాపకైతే సైకిల్ అయితే కొన్నాను. తను రోజు గొడవ చేస్తుంటే చిన్న సైకిల్ అయితే తీసుకుందామని చీరాల్లో ఒక చిన్న సైకిల్ అయితే తీసుకున్నాను. మా పెళ్లి రోజు సందర్భంగా తనకు ఒక సర్ప్రైజ్ అయితే ఇచ్చాను అనమాట. ఒక సైకిల్ వచ్చేసరికి మా అమ్మాయిది 3400 అయింది. వాళ్ళైతే 3900 చెప్పారు. కొద్దిగా బేరం ఆడితే 500 అయితే తగ్గించారు. తనైతే పింక్ కలర్ కావాలని కోరుకుంది. నాకు ఇంతకుముందు ఎప్పుడో చెప్పింది అనమాట. అందుకనే పింక్ కలర్ సైకిలే తీసుకుంటున్నాము. ఆ సైకిల్ తీసుకోవటం వలన మా చిన్న పాప అయితే చాలా ఆనందంగా ఉంది. ఇద్దరూ సైక్లింగ్ చేయటానికి పనికొచ్చిద్దని ఒక రకమైన మధ్యలో సైకిల్ అయితే తీసుకున్నాము. ఆ పైన ఉండదేనండి మేము తీసుకున్న సైకిల్. ఇప్పుడైతే తీసుకొచ్చి కింద సైకిల్ అయితే బిగించాలి. మీకు ఈ వీడియో ఎలా ఉందో నచ్చితే మాత్రం మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. మీ లైక్ చేయటం వల్ల మాకు చాలా మంచిగా ఉపయోగపడిద్ది. బాగుందా? రోజు ఏడుస్తున్నావు కదా సైకిల్ సైకిల్ అని. అక్కాయికి కూడా, నీకు ఒక్కదానికే కాదు, ఇద్దరికి సరిపోయిద్దని తెచ్చాం. వెళ్ళిద్దిలే.